హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ రోజు అయితే మనం భీమవరం అయితే పట్టుకొచ్చి కోడి పిల్లల్ని అయితే ఇవ్వడం జరుగుతుంది బ్రదర్కి. బ్రదరు మన దగ్గర ఫోన్పే లేదని మనకైతే డబ్బులు తేవడానికి వెళ్ళాడు బ్రదరు. మా ఊళ్ళమ్మ గుడి కాడికి వచ్చామండి. మా ఊళ్ళమ్మ గుడి కాడికి వచ్చి ఇగో బ్రదర్కి అయితే కోడి పిల్లలు అయితే మనం ఇస్తున్నామండి. చూడండి, భీమవరం అండి ఇది. భీమవరం మా ఊళ్ళమ్మ గుడి. ఐడియా ఉన్న వాళ్ళు ఎవరన్నా కామెంట్ చేయండి. భీమవరం మా ఊళ్ళమ్మ తల్లి గుడి మీరు చూసుకోవచ్చు. భీమవరం మా ఊళ్ళమ్మ తల్లి గుడి. బ్రదర్ అన్నారు, నాకు కొద్దిగా మొహమాటం ఎక్కువ అండి, తీకండి అన్నారు. దాని గురించి ఏంటంటే మనం బ్రదర్ని అయితే తీయలేదు. మీరు చూడొచ్చు కోడి పిల్లలు కానీ. భీమవరం మా ఊళ్ళమ్మ గుడి దగ్గరికి వచ్చి మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. భీమవరం అండి. ఓకేనా? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. భీమవరం లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఓకేనా? చూశారు కదా ఫ్రెండ్స్, మనం భీమవరం మా ఊళ్ళమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చి ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you all, thank you. మనదైతే రాజమండ్రి అండి. అదే రాజమండ్రి దగ్గర మనది విద్యాశ్వరం. మన అడ్రస్. అందులో చాలామంది అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ అడుగుతుంది. మనది రాజమండ్రి దగ్గర విద్యాశ్వరం అండి. మనం అయితే భీమవరం వచ్చి బ్రదర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మా మ్యారేజ్ డే, అందుకని ఏంటంటే మా ఊళ్ళమ్మ గుడి కాడికి వచ్చినట్టు ఉంటుంది, బ్రదర్కి ఇచ్చినట్టు ఉంటుందని మనం ఇవ్వడం జరిగింది. బ్రదర్ అయితే మనకు ట్రాన్స్పోర్ట్ ఇచ్చేసాడు. ఓకేనా? Thank you friends, please my channel subscribe. జై మా ఊళ్ళమ్మ, జై జై మా ఊళ్ళమ్మ.